అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు గురుకృప. ఇక కథ విందమ్మా. గురుకులంలో విద్యాభ్యాసం పూర్తి చేసుకుని విద్యార్థులు ఆనందంగా ఇంటికి బయలుదేరారు. అందరి ప్రతిభా పాఠనాలపై సంతృప్తి చెందిన హరిగిరి అనే సోదరుల విషయంలో మాత్రం గురువు సదానందుడికి నిరాశ ఎదురయ్యింది. కారణం వారు పుట్టుకతోనే మందబుద్ధులు. అయినా వారి మీద సదానందుడికి ప్రత్యేక అభిమానం ఉండేది. గురుకులం నుంచి వెళ్తూ హరి, గిరి గురువు పాదాలకు నమస్కారం చేశారు. వారిని హత్తుకొని, నాయన్లారా, మీరు సాధ్యమైనంత ఎక్కువ సమయం మౌనంగానే ఉండండి. ఎవరైనా ఏదైనా అడిగితే ఒకరు కొంచెం తెలుసు అని, మరొకరు అంతా తెలుసు అని చెప్పండి అన్నాడు. తర్వాత గురువు ఆశీర్వాదం తీసుకుని వారు ఇంటి దారి పట్టారు. కొంత దూరం నడిచిన తర్వాత ఓ పెద్ద చెట్టు కింద సేద తీరడానికి ఆగారు. ఇంతలో కొందరు భటులు వచ్చి, రాజమందిరంలో నగలు ఎత్తుకెళ్లిన దొంగలు ఇటువైపు పరిగెత్తుకు వచ్చారు, వారి గురించి మీకేమైనా తెలుసా అని అడిగారు. హరి, గిరి ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. గురువు మాటలు గుర్తొచ్చి, నాకు కొంచెం తెలుసు అన్నాడు హరి. వెంటనే గిరి నాకు అంతా తెలుసు అని సమాధానం ఇచ్చాడు. చెట్టు వెనకున్న తొర్రలో దాగున్న దొంగలు వీరి మాటలు విని సైనికుల చేతిలో ప్రాణాలు పోతాయని భయపడ్డారు. తాము దొంగలించిన నగలతో వచ్చి వెంటనే లొంగిపోయారు. హరిని గిరిని మెచ్చుకొని వారిని మహారాజు దగ్గరికి తీసుకువెళ్లారు భటులు. మహారాజు వీరిని అభినందించి విలువైన బహుమతులు అందించాడు. రాజభవనంలో దొంగతనం జరిగింది అంటే ఇక్కడి ఉద్యోగుల సహకారం ఉందేమో అనిపిస్తుంది అంటూ హరి గిరి వైపు చూశాడు మహారాజు. వెంటనే హరి నాకు కొంచెం తెలుసు అన్నాడు. నాకు అంతా తెలుసు అని గిరి యథాలాపంగా ఒక ఉద్యోగి వైపు చూస్తూ చెప్పాడు. వెంటనే అతను కంగారు పడ్డాడు. తానే దొంగలకు సహాయం చేశాననే విషయం వీరికి తెలిసిపోయి ఉంటుందని భావించి రాజు కాళ్ళపై పడి క్షమించమని కోరాడు. మహారాజు నేరం చేసిన వారందరినీ శిక్షించి హరిని గిరిని తన కొలువులోనికి తీసుకున్నాడు. అదేం విచిత్రమో కానీ వీరిద్దరూ గురువు చెప్పిన ఆ రెండు మాటలతోనే తమ జీవితంలో ఎంతో వృద్ధిలోకి వచ్చారు. కథ సమాప్తం.